మన నలభై ఏడవ డివిజన్లో ఎంత BadetiChanti రాధాకృష్ణ గారికి ఘన సన్మానం చేయండి.
లైటింగ్ మనం అడ్డు వచ్చాం.
నూతన చంద్రబాబు గారి ద్వారా
Thank you sir. మన మధ్యన ఉన్న
వేదికని అలంకరించవలసిందిగా కోరుచున్నాము. రెడ్డి నాగరాజు గారిని కూడా, జబీబుల్లా గారిని కూడా దేవాలయం ప్రధాన అర్చకులైనటువంటి
గణనాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాస పార్థివాస దేవాయిదమిదం దేవా దేవాయిదం మే ఇదం మే సుమనస్య మానో సుమనస్య మోనో మే మే ఇదం మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో మే మే సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవా దేవా వసవో వసవో దేవా దేవా వసవా వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః అగ్నే వసుధోద్భవ ఆయుద్ధాయుద్భవ పరమాయురాయుర్భవ ధనపుత్రం ధనం ధాన్యం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమాయ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అనుగుణంగా భగవంతుడు అన్నయ్య గారి అడుగుజాడల్లో నడిచే విధంగా వారి వంశ పారంపర్యంగా ఈసారి మన చంటి గారికి ఆ భగవంతుడు సంకల్పించారు. వారి పట్టుదల, దీక్ష అన్నీ కూడా మనం తెలియదేం కాదు. అన్నయ్య గారు ఉన్న రోజుల్లో కూడా చంటి గారే చాలా మట్టుకి పరిష్కారాలు కానీ సేవ కానీ ఎవరికి ఏది కావాలన్నా కూడా చేసి పెట్టే మనిషి మన చంటి గారు. ఇప్పుడు మనం ఊహించుకుంటున్నాం ఈ ఐదు సంవత్సరాలు చంటి గారని కాదు, రాబోయే తరాలకు కూడా చంటి గారు. చంటి గారికి పోటీ లేదు, చంటి గారికి ఎదురు లేదు, చంటి గారికి ఎదురుగా నిలబడే మనిషి కూడా ఇది ఇప్పుడు అప్పుడే రాడని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఏది చేయాలన్నా ఎవరో చెప్తే చేసే మనిషి కాదు, వారికి వారంతా చెయ్యాలి. ఈ మన ఏలూరు నగరాన్ని ఒక పరంపదంగా నడిపించాలనే సంకల్పంతో, దృఢ సంకల్పంతో ఉంటారు. వారి పంచువాలిటీ కానీ వారి టైమింగ్స్ కానీ కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. ఎంతో మార్పు తీసుకొచ్చారు. రౌడీజాన్ని రూపుమార్పారు. ఈ గంజాయి ఇవన్నీ కూడా రూపుమాపారు. తరువాత ఈ రోడ్లన్నీ కూడా గుంతలన్నీ కూడా పూడ్చి సఠోరంగా మన అందరూ నడవడానికి వెళ్ళటానికి వారు మంచి మార్గం చూపించారు. అలాగే ఇదే తీరుగా మా నలభై ఏడవ డివిజన్ కూడా ఒక మంచి ఆదర్శ నా నలభై ఏడవ డివిజన్గా తీర్చిదిద్దారని ఎదురు చూస్తున్నాము. ఎందుచేతనంటే ఇక్కడ రోడ్లన్నీ కూడా అధ్వానంగా ఉన్న ఎనిమిది సంవత్సరాలు బట్టి వారు దృష్టి పెట్టి ఈ నలభై ఏడవ డివిజన్ని ఆంధ్రప్రదేశ్లో మన ఏలూరులో ఉన్న యాభై డివిజన్లో నలభై ఏడవ డివిజన్ ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్ది మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా మన వందనాల శ్రీని గారికి మన వందనాల శ్రీదేవి గారికి మంచి అవార్డు ఇప్పించి, గుర్తింపు తెప్పించి, అలాగే ఇంకా ఎన్నో సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు చాలా కాలాతీతమైంది. వారికి మన నలభై ఏడు డివిజన్ మేయర్ గారు, మా డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి వందనాల శ్రీనివాసరావు గారు, దుర్గా భవానీ గారు ఇరువురు కలిసి వారికి చిరు సత్కారం చేస్తున్నారండి. వర్ధిల్లాలి, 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 జై జై బడేటి. దుష్టాల వాళ్ళతో సత్కరించవలసిందిగా దయతో కోరుచున్నాము. కసిరెడ్డి వారు నాగు గారు, వీర్ల సాయి గారు దుష్టాలతో సత్కరించి పూల గుచ్చాలతో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
అబ్బాయి శ్రీను
రెండు దుర్గ గారు, పూడి లక్ష్మి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. రాలేదా? రాలేదా? ఆర్మీ తిరుపతి తిరుపతి రాజు వచ్చారా? తిరుపతి రాజు వచ్చారా? మొన్న స్వాతి గారిని మొన్న స్వాతి గారిని కూడా ఎదురు హలో
అలాగే మన
సోదరులందరూ కూడా వచ్చి ఈరోజు మన ఎమ్మెల్యే చంటి గారిని దుశ్శాలువాలతో సత్కరిస్తున్నారంటే మన నలభై డివిజన్ యొక్క ఔన్నత్యాన్ని వారు చాటి చెప్తున్నారు. ఎక్కడా లేని విధంగా మన నలభై సత్కరిస్తున్నారు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు, ఏంటి గట్టిగా లేవు చప్పట్లు?
హలో, అలా వెళ్ళిపోతే ఎవరు తీస్తారు?
ఇంకెవరైనా ఉన్నారండి ముస్లిం సోదరులు?
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సత్కారం తిలకనగర్ గ్రామ కమిటీ తరఫున
చైతన్య గారు, మేడి అప్పారావు గారు సత్కరించవలసిందిగా దయచేసి కోరుతున్నాం.
అలాగే తలపాల రవి గారికి, మా వెనకుండి నా నాకు ఆలోచనలు
ఓకేనా? వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి, లోనికి వెళ్ళిపోండి, అటు ఇటు.
ఒకరి తర్వాత ఒకరు రండి అమ్మ, ఒకరి తర్వాత ఒకరు. డ్వాక్రా మహిళలు ఒకరి తర్వాత ఒకరు వచ్చి మన ఏలూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని
డాక్టర్ అక్క ఇటు చూడండి, ఏమండి తర్వాత మీరు మాట్లాడుకుందరు కానీ.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కృష్ణ గారు, మన అంబికా శంకర్ గారు, ఒక్క పువ్వు కూడా వేస్ట్ అవ్వడం ఆయనకి ఇష్టం ఉండదు. సత్కారాలంటే అసలు ఆయనకి అంగీకరించరు.
ఈ యొక్క ఆత్మీయ అభినందన సభకు
తర్వాత ఇంకెవరైనా ఇవ్వాలనుకుంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
చేసిన జన ప్రవాహానికి మా యొక్క డివిజన్ తరపున
అమ్మ చేయమని కొద్దిగా చేయమని కొద్దిగా డిప్యూటీ మేయర్ గారికి దుస్సాలు కప్పుతున్నారు. అందరూ tdp సభ్యులు కూడా కలిసి చిన్న క్లాప్స్.
సిఆర్పి ఎదరకొట్టు రావాలి. సిఆర్పి ఎదరకొట్టండి అమ్మా. ఇంత ఆత్మీయ సమావేశంలో క్లాస్ గట్టిగా పట్టాలా. శ్రీనివాస్ గారికి మరి సన్మానం చేస్తున్నారు.
రండి, ఇటు చూడాలి. ఏయ్ పాప తప్పుకమ్మా,
తర్వాత తర్వాత సాయినాథ్ గ్రూప్
కెమెరా
వదిలేసేయండి, వదిలేసేయండి.
వారు
మా ఒకసారి ఎలా చూడాలి అన్న, లైట్లు ఏమన్నా ఒకసారి.
డిప్యూటీ మేయర్ గారికి కూడా.
లైట్లు మొత్తం వైర్లు పోయినాయి.
Bobby group next.
Okay okay ఉండి ఉండు నాన్న, మీరు
బాబీ గ్రూప్ అంటమ్మా, లైన్లో ఉండండి. ఒకటి టికెట్. అలాగే మరి ప్రతి గ్రూపు నిదానంగా వచ్చి అన్నయ్య గారికి.
కానీ జనం అనుకున్న దాని మీద ఎక్కువ వచ్చేసారు.
మీరు ఇటు చూడండి, ఇటు చూడండి మేడం. ఓకే.
నుంచుంటే బాగుంది. ఓకే అండి, ఓకే.
మా డివిజన్ నలభై ఏడవ డివిజన్ ఎన్నుకొని మాకు డిప్యూటీ మేయర్గా ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలు, నా వార్డు ప్రజలు అందరూ కూడా అన్నయ్యకి ఎప్పటి నుంచో కార్యక్రమం చేయాలని చూశారు. అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం, ఒక వెనక ఒక కార్యక్రమం వెనక కార్యక్రమం రావడం వల్ల ఆలస్యమైంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నా తిలక్ నగర్ కమిటీ, గ్రామ కమిటీ, అలాగే డ్వాక్రా మహిళలకు, అలాగే వార్డు ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే అన్నయ్య, మొన్న ఇదే కార్యక్రమంలో చిన్న సమస్య చెప్పా, ఇప్పుడు కూడా అదే కార్యక్రమం మీద ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. దయచేసి దాని మీద కొద్దిగా మనసు పెట్టాలని కోరుకుంటున్నా. ఇక్కడ చెరువు గత యాభై సంవత్సరాల కాడి నుంచి అది అలాగే ఉంది. కాకపోతే ఆ చెరువు కేసు వేసిన వాళ్ళు మా చుట్టూ తిరుగుతున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు. మనసు పెట్టి మీరు ఒక్క రోజు దానికి టైం కేటాయిస్తే అది క్లియర్ అవుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సమస్యలు అయితే చిన్న చిన్న సమస్యల రోడ్లు అనేది మీరు అది నాకు చేసి పెడతారని అది నమ్మకం, చేస్తారని కూడా నేను హామీ ఇస్తున్నా. కాకపోతే ఆ చెరువు సమస్య కూడా మా టర్మ్స్లో క్లియర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే యువత అందరూ కూడా రెండు రోజుల నుంచి చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
ఈరోజు ఇంత చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న మహిళా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి వందనాల శ్రీనివాస్ గారు మరి tdp పార్టీలో ఉంటూ మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా ముఖ్యంగా ఈ డివిజన్లో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక కుటుంబ సభ్యుడిగా మీ అందరికీ కూడా సేవ చేస్తూ ఉన్నారని మరి దానికి గుర్తింపుగానే వందనాల దుర్గాభవాని గారిని కార్పొరేటర్గా మీ అందరూ కూడా గెలిపించుకున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు శ్రీ BadetiChanti గారు మరి ఎంతో నమ్మకంగా మరి ఒక మరి పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ గారి మరి భవానీ గారికి డిప్యూటీ మేయర్గా మరి పదవిని ఇచ్చి మీ మీ అందరినీ కూడా ఈ డివిజన్లో వారిని గౌరవించుకున్నారంటే మీ అందరినీ కూడా గౌరవించుకున్నట్టే. మీ అందరికీ కూడా మరి ఎప్పుడు కూడా వారు అందుబాటులో ఉంటూ మీకు తప్పకుండా మంచి సేవలు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మహిళా సోదరి మనులు కానివ్వండి, అలాగే అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరూ కూడా ఇంత చక్కగా ఈ యొక్క సన్మాన సభని ఏర్పాటు చేయడం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి దుర్గా భవానీ గారికి మరి మేము మేయర్గా నేను అలాగే గౌరవ శాసనసభ్యుల వారు ఎప్పుడు కూడా అండగా ఉంటాము. ఈ డివిజన్ సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని అవన్నీ కూడా పరిష్కరించేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారు, తర్వాత మా మేయర్ గారు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు డిప్యూటీ మేయర్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మా మేయర్ గారు కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు నాకు డిప్యూటీ మేయర్ ఇవ్వడం చాలా నాకు దేవుడితో సమానం. ఆయన డ్వాక్రా గ్రూపులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నలభై ఏడు రోజుల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి అభినందన సభని చెప్పి నిన్న చెప్పారు రమ్మని చెప్పి. నేను ఏదైతే దేనికైతే వ్యతిరేకమో నన్ను తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయటం మాకు. నేను ఎలక్షన్ అయిన కాడి నుంచి ఒకటే చెప్తున్నా, నేను సన్మానాలకి వ్యతిరేకమైన ఉద్దేశంతో నేను ఏ సన్మాన కార్యక్రమాల్లో కూడా పాల్గొనదలుచుకోవాలా. మీ డివిజన్కి ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే డిప్యూటీ మేయర్ ఇచ్చానో దాని సందర్భంగా మీ అందరూ ఓ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే అభినందన సభకి వస్తానని చెప్తే తీరా తీసుకొచ్చి నాకు సన్మానం చేయడం జరిగింది. అలాగే మహిళా మనులందరూ కూడా పూలు చల్లారు వచ్చేటప్పుడు. నేను ఎలక్షన్ ముందే చెప్పాను నేను అన్నీ కూడా, ఇది మీరందరూ కూడా నాలుగున్నర సంవత్సరాల తర్వాత నేను చేసిన పనికి మీరు ఇస్తే అప్పుడు నాకు ఆనందంగా ఉంటుందని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ పది పది నెలల్లో నేను చేసింది పది శాతమే. నేను మీ అందరికీ కూడా చెప్పా ఎలక్షన్లో, నేను ఆశ కోసం కాదు ఆశయం కోసం వచ్చానని చెప్పి. నిరంతరం ఏదైతే పద్నాలుగు గంటలు అంటే నేను నిద్రపోవడానికి ఆరు గంటలు కూడా కావాలన్న ఉద్దేశంతో పద్నాలుగు గంటలు ప్రజల్లోనే ఉంటూ ప్రజలకు అనేక రకమైన ఏదొచ్చినా సరే కొన్ని వేల సమస్యలు ఈనాటికి ఈ పది నెలల్లో కూడా నేను తీర్చడం జరిగింది. అది ఏదైనా అవ్వచ్చు డెఫినెట్గా. అలాగే ఎవరు వచ్చినా సరే నాతో పాటు మీ అందరూ కూడా సహకరిస్తేనే ప్రతి సమస్య కూడా అది సమస్య పరిష్కారం అవుద్ది. రాజకీయాలు అనేది ఎలక్షన్ వరకే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత డ్వాక్రా గ్రూపులలో అవ్వచ్చు, మహిళలు అవ్వచ్చు, వార్డులో నాయకులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, పని చేయవలసింది రెండే రెండింటికి, మంచా చెడా. మంచి పక్క ప్రతి ఒక్కరు కూడా ఏదైతే చెడు జరగకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు కూడా మీద కూడా ఉంది. ఆ దిశగా మీరు అందరూ కూడా తీసుకుంటేనే మన ఏలూరు అభివృద్ధి పదంలోకి వెళ్తారు. అలాగే నలభై ఏడో డివిజన్ని మరి అత్యంత, ఎందుకంటే అన్ని డివిజన్లో కూడా అత్యంత అభివృద్ధి దిశగా తీసుకెళ్ళమని మీరు అందరూ కూడా కోరుతున్నారు. నలభై ఏడో డివిజనే కాదు, ఏలూరుని మొదటి భాగాన్ని నిలబడటానికి నా ప్రయత్నం చేస్తున్నాను ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తాను. మాకు వంద కోట్లు నిధులు ఉంటేనే కానీ యాభై డివిజన్లో మేమన్న హామీలు నెరవేరవు. ఇప్పుడు రమారమి వచ్చిన తర్వాత రేపు రాబోయే రోజులతో కలిపి ఒక పదిహేను కోట్ల రూపాయలు రోడ్లు వేస్తున్నాం. ఈ పదిహేను కోట్ల రూపాయలు రోడ్లు వేస్తుంటే మీరందరూ ఏమనుకుంటున్నారంటే మన అన్ని డివిజన్లో కూడా మనకి మిగతా రోడ్లు పడలేదు, మిగతా రోడ్లు అంటే వంద కోట్లకి పదిహేను కోట్లు అంటే ఎనభై ఐదు కోట్ల రూపాయలకి వస్తే కానీ తీరే సమస్య కాదు. కాబట్టి మీకు ఏదైతే ప్రతి డివిజన్లో కూడా ఇబ్బందికరంగా ఉన్నాయో రోడ్లు కానీ డ్రైన్లు కానీ, మీరు వర్షాకాలంలో ఇబ్బంది పడుకోకుండా ఉండేటట్టు యుద్ధ ప్రాతిపదికన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ చేసుకెళ్తున్నాం అనేది మీరు అందరూ కూడా గమనించుకోవాలి. ఎందుకంటే మనం మొదటి సంవత్సరంలో ఉన్నాం, రెండో సంవత్సరం అయ్యేసరికి మ్యాక్సిమం ఏ సమస్య లేనేటట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా సభాముఖంగా హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చేసిన కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళు నేను ఎవరికి కూడా ఏ ఉద్యోగం వేయలే. కొంతమంది పిల్లలు ఉన్నారు, పిల్లల తల్లిదండ్రులు వాళ్ళకి వేయాలని అనుకున్నారు. వాళ్ళందరికీ కూడా అయిన తర్వాత ఏదో ఒకటి అవుట్ సోర్సింగ్లో ఉద్యోగం వేసినప్పుడే నా మనసు సంతృప్తిగా ఉంటుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఆ రోజునే చెప్పా, ప్రతి ఒక్కరికి కూడా ఆపదలో ఉన్న వాడికి ఆదుకుంటానని చెప్పి. సేవ అనేది అనంతం, నేను ఒక్కడితో చేసేది అనేది కాదు. ఎవరైతే దాతృత్వంతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదైతే నియోజకవర్గంలో ఎవరైతే ధనికులు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛంద సంస్థల ద్వారా ఏదైతే చేస్తున్నారో అది ప్రజలకు అందాలన్న ఉద్దేశంతో ఆఫీస్కి వచ్చినప్పుడు వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నారంటే మందులు కొనుక్కోవడానికి డబ్బులు అంటే వాళ్ళ నెంబర్ నోట్ చేయించి వాళ్ళు ఇస్తానన్నప్పుడు మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఆ పారితోషికం వాళ్ళకి అందించేటట్టుగా చేస్తున్నాను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ట్రై సైకిళ్ళు అవ్వచ్చు, వీల్ చైర్లు అవ్వచ్చు, ప్రభుత్వ పరంగా అవ్వచ్చు, ఎవరైనా ఆర్థికంగా ఎవరైనా బాగున్న వాళ్ళు ఇవ్వచ్చు, అవన్నీ కూడా ప్రజలకు అందాలన్న ఉద్దేశంతోనే ఇప్పుడు అన్నా క్యాంటీన్లు పెట్టామంటే పేద ప్రజలందరికీ కూడా ఉపయోగపడతాయి. గవర్నమెంట్ ఇంకా, ఎందుకంటే ప్రభుత్వం ముందు మీకు ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పామో అందులో ఇంకా ప్రధాన సమస్యలు తీర్చవలసిన బోళ్ళన్నీ ఉన్నాయి. అవన్నీ ముందు ముందు కూడా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొన్ని కొన్ని ఇంకా మిగిలిన మూడు పథకాలు మీకు పెండింగ్లో ఉన్నాయి. ఆ మూడు పథకాలు కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో తప్పనిసరిగా గవర్నమెంట్ తీర్చుద్దని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అన్నీ ఒక్కసారే జరగాలంటే జరిగే పరిస్థితి కాదు. మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. కామన్ మెన్ అందరూ కూడా గుండె మీద నిద్ర పోతున్నారా లేదని చూసుకోవాలి. ఇదివరకు అభద్రతా భావంతో ఉండేవారు, ఇవాళ దేనికి కూడా అభద్రతా భావం లేకుండా మీ హక్కుల కోసం మీరు మాట్లాడుకునే పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది మీరు అందరూ కూడా చూసుకోవాలి. డ్వాక్రా గ్రూపులు కూడా వాళ్ళకు వచ్చి పది మందికి కూడా వివరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న బీసీ లోన్లు అందరూ కూడా పెట్టారు. ఎందుకంటే బీసీ లోన్లు పెట్టకపోతే బీసీ నిధులు కొన్ని రాని పరిస్థితుల్లో అత్యవసరంగా మార్చి నెలాఖరికి క్లోజ్ చేయాలి కాబట్టి నియోజకవర్గానికి సంబంధించి నాలుగు వందలే వచ్చినాయి. అంటే నాలుగు వేల మంది పెట్టారు, నాలుగు వందలే వచ్చారు. మిగతా మూడు వేల ఆరు వందల మంది ఏమి నిరాశపడద్దు. మళ్ళీ మే నెలాఖరికి మళ్ళీ బీసీ లోన్లు వస్తాయి. అలాగే బీసీ లోన్ రాని వారికి నేను ఏదైతే ప్రధానమంత్రి ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉపాధి పథకంలో భాగంగా మరో స్కీమ్ పెట్టాం, దాంట్లో కూడా మీ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలలోనే పెడతాను. అది పది పర్సెంట్ తక్కువతో అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మీరందరూ కూడా నిరంతరం ప్రతి ఒక్కరు కూడా ఏదైతే డ్రైనేజ్ సమస్య ఉన్నా, రోడ్డు సమస్య ఉన్నా కూడా చాలా మంది నాకు ఇప్పుడు కూడా మెసేజ్లు పెడుతున్నారు. ఎక్కువగా ఈ డివిజన్లో ఎందుకంటే అనేక కార్యక్రమాలు ఎలక్షన్ ముందు కూడా చేశా. మహిళా మనులందరూ కూడా ఈ డివిజన్లో అవ్వచ్చు, నలభై ఎనిమిది డివిజన్లో అవ్వచ్చు, అత్యధికంగా ఆదరించి ఆ రోజున ఆ వాయిస్ ఏదైతే గత ప్రభుత్వ పతనానికి మహిళలే నాందని సందర్భంగా మహిళా లోకాన్ని అందరినీ కూడా అభినందనలు తెలియపరచడం జరుగుతుంది. నేను ఎలక్షన్ అయిన తర్వాత నేను ఈ వార్డుకి రాలేదు, మీరు చేయలేరు అన్నారు. ఇటువంటి కార్యక్రమాలకి నేను దూరం కాబట్టి నన్ను దూరంగానే పెట్టండి. డెఫినెట్గా మీ అందరికీ పని చేసిన రోజున, మీ అందరితో శభాష్ అన్న రోజున, నాకు ఆత్మసంతృప్తి కలిగిన రోజున, ప్రజలకి నేను ఇది చేశాను అని గర్వంగా నేను చెప్పుకునే పరిస్థితి నాకు రావాలని నేను కోరుకుంటున్నా. అది వచ్చినప్పుడు నేనే అందరి మధ్యలో నేనే సన్మానం చేసుకుంటా. దయించి ఇంకొకసారి మళ్ళీ నన్ను సన్మాన కార్యక్రమాలకి మీ డివిజన్ పిలవద్దు, అభినందన సభలకు వస్తాను. ఇది సీను అభినందన సభ కిందే భావించింది తప్పితే ఎప్పుడు కూడా దీన్ని కూడా, ఎందుకంటే మీకు నిరంతరం పని చేయాలనుకునే వచ్చినోడిని, నేను కూడా కష్టం తెలిసి వచ్చినోడిని. డెఫినెట్గా కింద స్థాయి నుంచి ఎవరైతే ఉన్నారో, మనిషికి అహంకారం వచ్చినప్పుడే ఎవడైనా పతనం అవుతాడు. అహంకారం అనేది నా జీవితంలో నా దరి చేరదు, చేరనివ్వను కూడా. అలాగే మీ అందరికీ ఏదైతే నాకు అత్యధిక మెజార్టీ అరవై మూడు వేలు మెజార్టీ ఇచ్చి ఎప్పుడు కూడా మళ్ళీ ఏలూరు నియోజకవర్గంలో రాని పరిస్థితి ఇచ్చారు. నాకు అవకాశం లేదు, కానీ అవకాశం ఉంటే ఆ అరవై మూడు వేల గంటలు కూడా మీకోసం పనిచేయడం జరిగేది. మరి అవకాశం లేదు కాబట్టి ఏదైతే మీ అందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది వందల గంటలే మీకు చేయగలుగుతా. ఎవరైనా ఇంటికి మరి అందరూ కూడా చాలా మంది పుట్టినరోజులకు వద్దని చెప్పాను, చాలా మంది మానేశారు. అలాగే ఏదైనా ఫంక్షన్కి నేను రాలేకపోయాను అని అంటే దానికి కారణం మీరు ఒకటే అర్థం చేసుకోవాలి. అక్కడ ఎవరైనా ఒక యాభై మంది ఎక్కువగా ఉంటే మీరు అన్ని డివిజన్ల నుంచి మన ఆఫీస్కి వస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి పంపించే కార్యక్రమంలో ఏదైనా మరీ మూడైపోయినప్పుడు నేను మానేయడం జరుగుతుంది. కానీ అది వేరే విధంగా అర్థం చేసుకోవద్దని చెప్పి మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మీ ఆదర అభిమానాలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.